Hello friends, welcome back to my YouTube channel Mumbai lo Telugu couple. ఈరోజు అయితే మేము ముంబైలో ఒక పెద్ద స్ట్రీట్ షాపింగ్కి అయితే వెళ్తున్నాము. అది వచ్చేసి దాదర్ అనమాట. ముంబైలో దాదర్ అనేది స్ట్రీట్ షాపింగ్కి చాలా ఫేమస్. అక్కడ దొరకలేనిది ఏదీ లేదు. స్ట్రీట్ షాపింగే కాదు, షాపింగ్కి కూడా శారీస్, డ్రెస్సెస్, ఇంకా మనకి ఏదైనా కావాలన్నా సరే అక్కడైతే చాలా ఒక ఇంటికి కావాల్సిన సామాన్లు కానీ అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఈరోజు అయితే మీకు దాదర్ చూపిస్తాను, మిస్ కాకుండా వీడియో మొత్తం చూడండి. మేము దాదర్ అయితే లోకల్ ట్రైన్లో వెళ్దామని అనుకుంటున్నాము. లోకల్ స్టేషన్కి అయితే వచ్చాము. లోకల్ ట్రైన్స్లో ఏంటంటే మొత్తం త్రీ ఉంటాయి అనమాట. Harbour line, western line, central line. Dadar వచ్చేసి వెస్టర్న్ అండ్ సెంట్రల్ లైన్కి జంక్షన్ అనమాట. అండ్ మేము హార్బర్ లైన్లో ఉన్నాం కాబట్టి మేము కుర్లా వెళ్ళి చేంజ్ అవుతాము. కుర్లా ఏంటంటే సెంట్రల్ లైన్కి అండ్ హార్బర్ లైన్కి అయితే జంక్షన్. సో ఇప్పుడు మేము మాన్కూర్ స్టేషన్లోనే ట్రైన్ ఎక్కి కుర్లాలో దిగి కుర్లాలో మళ్ళీ చేంజ్ అయ్యి దాదర్కి అయితే వెళ్తాము. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూడండి. అయితే మేము లోకల్ ట్రైన్లో ఉన్నాము. ఇప్పుడు నెక్స్ట్ అయితే కుర్లాలో దిగుతాం. మేము ఉంటున్న ఏరియాలో అయితే స్టే ట్రైన్ ఎక్కేసి ఇప్పుడు కుర్లాలో అయితే మళ్ళీ ట్రైన్ మారాలన్నమాట. ఇప్పుడు ఈరోజు హాలిడే కాబట్టి కొంచెం ఖాళీగానే ఉంది ట్రైన్ అయితే. నార్మల్గా అయితే ఈ టైం ఇప్పుడు టైం సిక్స్ అవుతుంది ఈవినింగ్. నార్మల్గా అయితే ఈ టైంలోనే ట్రైన్ చాలా రష్ ఉంటుంది. ఈరోజు హాలిడే అవ్వడం వల్ల అయితే ట్రైన్ కొంచెం ఖాళీగా ఉంది, అందుకే మాకు సీటు కూడా దొరికాయి.
ప్రతి ట్రైన్లో రీడింగ్స్ అయితే ఇలా కనిపిస్తూ ఉంటాయి, కానీ ప్రతిసారి మనం నమ్మకూడదనమాట. అప్పుడప్పుడు రాంగ్ కూడా అవుతుంది. ఈ ట్రైన్ అయితే వడాల వరకు వెళ్తుంది. అండ్ కమింగ్ స్టేషన్ ఏంటంటే కుర్లా అని అక్కడ రాసున్నాయి. హిందీ అండ్ ఇంగ్లీష్లో మనకి రీడింగ్స్ అయితే ఉంటాయి అన్నమాట. చూడండి, నెక్స్ట్ స్టేషన్ కుర్లా అని ఉంది కదా. కుర్లాలో ట్రైన్ దిగిన తర్వాత చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఈ ప్లాట్ఫామ్ నుంచి మళ్ళీ వేరే ప్లాట్ఫామ్ మారాలి దాదర్ వెళ్ళడానికి.
ఇప్పుడైతే కుర్లాలోని మేము ట్రైన్ మారి దాదర్కి అయితే వెళ్తున్నాము. ట్రైన్స్ కూడా రెండు రకాలు ఉంటాయి, ఒకటి స్లో, ఒకటి ఫాస్ట్ ఒకటి. ఇదైతే మేము కుర్లా నుంచి దాదర్ వరకు ఫాస్ట్ ట్రైన్ పట్టుకున్నాము. సో రష్ అనేది చాలా ఎక్కువ ఉంది. ఇందాక ఏంటంటే హార్బర్ లైన్ అనేది కొంచెం రష్ తక్కువ ఉండడం వల్ల మాకు సీట్ దొరికింది. ఇప్పుడైతే దొరకడం కష్టం. చూడండి అందరం నించొని అయితే ఎలా ఉన్నామో. చాలా అంటే చాలా రష్గా ఉంది ట్రైన్ అయితే మాత్రం. కాకపోతే ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు, జస్ట్ ఒక టూ మినిట్స్ అనమాట ఇక్కడ నుంచి.
దాదర్ అనేది లోకల్ ట్రైన్ స్టేషన్ మాత్రమే కాదు, నార్మల్ రైల్వే స్టేషన్ కూడా. ఎప్పుడు ట్రైన్స్ అయితే అలా ఉంటూనే ఉంటాయి. జనాలు కూడా ఏ టైంలో చూసినా ఇలానే ఎక్కువగా ఉంటారు. దాదర్ రైల్వే స్టేషన్ కూడా చాలా చాలా పెద్దది అండ్ మార్కెట్ కూడా చాలా పెద్దది అనమాట. దాదర్లో కూడా వెస్ట్, ఈస్ట్ అని రెండు ఉంటాయి. ఈ రోజు అయితే నేను చూపించేది ఏంటంటే దాదర్ వెస్ట్ మార్కెట్ అనమాట. దాదర్ ఈస్ట్ ఇంకో రోజు చూపిస్తాను. దాదర్ వెస్ట్ అయితే చాలా పెద్దది. ఫ్రూట్స్కి, ఫ్లవర్స్కి, ఇంకా డ్రెస్సెస్కి కానీ, ఇంట్లో సామాన్లకి, లేదంటే ఒక చిన్నపిల్లల బొమ్మలకి, ఇంకా అన్నిటికీ ఫేమస్. ఇంట్లో ఒక పూజ కానీ వచ్చిందంటే అందరూ దాదర్కి వచ్చేస్తారు, ఎందుకంటే ఫ్లవర్స్ అవి ఫ్రెష్గా అండ్ తక్కువ కాస్ట్కి అయితే దొరుకుతాయి.
చూడండి, ఇమిటేషన్ జ్యువెలరీ అయితే బయట ఇలా పెట్టి అమ్మేస్తున్నారు. ఇలా కూడా దొరుకుతాయి. అండ్ మనకి షాప్స్లో కూడా మంచి క్వాలిటీ కూడా దొరుకుతాయి. ఇవి ఏంటంటే యూజ్ చేసి అండ్ యూజ్ అండ్ త్రో లాగా ఒక రెండు మూడు సార్లు వేసుకోవడానికి అయితే బాగుంటాయి. అండ్ కలెక్షన్ కూడా బాగున్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ ఫ్రాక్స్, ఇవైతే త్రీ ఫిఫ్టీ అలా చెప్పారు. నేను తీసుకుంటాను అని చెప్తే త్రీ హండ్రెడ్ అలా చెప్పారు. యూజ్ అండ్ త్రోకి అలా బాగానే ఉంటాయి. ఇవేంటంటే క్వాలిటీ కూడా బాగానే ఉంటాయి ప్లాట్ఫామ్ అనుకుంటాం, కానీ ఇక్కడ దాదర్లో అయితే బట్టల క్వాలిటీ చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇక్కడ నుంచి మన సైడ్ కూడా వస్తాయి అన్నమాట బట్టలు, సో క్వాలిటీ బాగానే ఉంటాయి. ఇంకా ఈ ఫుట్వేర్ అయితే హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి, హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ వరకు అలా ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ హాఫ్ షూ టైప్ ఇవి స్టోన్స్లా ఉండి డిజైన్గా ఉన్నాయి. ఇవైతే బాగున్నాయి. ఇవైతే వన్ ఫిఫ్టీ చెప్పారు. అలా ముందుకు వెళ్తే రెడీమేడ్ డ్రెస్సెస్ సెట్ కూడా అమ్ముతున్నారనమాట. ఇవైతే చున్నీ, ప్యాంటు, కుర్తా మొత్తం కలిపి ఒక సెట్. ఇవి ఎయిట్ హండ్రెడ్ చెప్పారు, అడిగితే తగ్గిస్తారు.
ఎంత బాగున్నాయి కదా ఇవన్నీ. ఇవన్నీ జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. నాకైతే పింక్ బ్యాగ్ చాలా క్యూట్గా ఉంది, చాలా చాలా నచ్చింది. టూ టూ వేస్లో వేసుకోవచ్చు, ఇలాగా వేసుకోవచ్చు, అండ్ ఇలా కూడా పట్టుకోవచ్చు అనమాట. బాగుంది కదా. నేనైతే ఈ బ్యాగ్ తీసుకుంటున్నాను, చూద్దాం ఎలా ఉంటాయో.
ఇందాక చూపించిన బ్యాగే కాకుండా ఈ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. బ్యాగ్స్లో అయితే చాలా మంచి మంచి డిజైన్స్ అండ్ మంచి మంచి కలర్ఫుల్గా అయితే భలే ఉన్నాయి. నాకు పింక్ కలర్ది నచ్చింది. అండ్ ఇక్కడ ఇవి కనిపిస్తుంది కదా గోల్డ్ కలర్లో, ఇవి కూడా చాలా నచ్చింది అనమాట. సో నేనైతే పింకే తీసుకున్నాను. చాలా బాగుంది ఈ బ్యాగ్స్ కూడా. అండ్ ఈ బ్యాగ్స్ ఉన్నాయి కదా, ఇవైతే మామూలుగా ఒక్కొక్కటి అలా పెట్టేస్తున్నారు. త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా చెప్తున్నారు. త్రీ హండ్రెడ్కి అలా ఇస్తారు ఇలాంటి బ్యాగ్స్. ఇవే కాదు, దాదర్లో చాలా చాలా ఉన్నాయి. ఇవైతే చూడండి, మన హెయిర్కి పెట్టుకోవడానికి ఈ రెడ్ కలర్ రోజెస్లా ఉన్నాయి కదా, ఈ లైన్ అంతా అయితే ఒకటి ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. నార్మల్గా ఆన్లైన్లో ఎంత కాస్ట్ ఉంటుంది. అండ్ ఇక కొప్పులా పెట్టుకుంటారు కదా, అవి అయితే ఒకటి హండ్రెడ్ రూపీస్ అయితే చెప్పారు. అండ్ ఈ వైట్ స్టోన్స్ ఉన్నాయి కదా, ఇవైతే నేను ఆల్రెడీ తీసుకున్నాను ఒకసారి, చాలా బాగున్నాయి. అదైతే ఒకటి హండ్రెడ్ రూపీస్ అనమాట. చాలా తక్కువ కాస్ట్. ఆన్లైన్లో చూసినా సరే వాటికన్నా తక్కువ అండ్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. అండ్ చూడండి, దాదర్ మార్కెట్లో జనాలు అయితే ఎంతమంది ఉన్నారో, అటు ఇటు తిరుగుతూ చాలా పెద్దది మార్కెట్ అయితే, అలా జనాలు తిరుగుతూనే ఉన్నారు. ఇక్కడ దాదర్లోనే కాకుండా Mumbai లో అయితే ఎక్కడ చూసినా మనం రెడీమేడ్ బ్లౌజెస్ అయితే చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఏంటంటే శారీ ఎక్కువ కట్టుకోరు, అలాంటి వాళ్ళకి రెడీమేడ్ బ్లౌజెస్ చాలా బెటర్. బయట కుట్టించడానికి మనకి మినిమం ఫైవ్ హండ్రెడ్ అయితే అవుతుంది ఇక్కడ Mumbai లో. అదేదో ఒక మంచి రెడీమేడ్ బ్లౌజ్ కానీ తీసుకున్నామంటే అన్ని శారీస్ మీదకి, I mean దానికి తగ్గట్టు శారీస్ మీదకి అయితే సెట్ అవుతుంది. ఇవి అయితే టూ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయి. నేను పట్టుకున్న బ్లౌజ్ ఉంది కదా, అదైతే త్రీ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. మనము వాళ్ళు అడిగినంత ఇచ్చేయక్కర్లేదు, మనం బార్గెన్ చేస్తే వాళ్ళు కాస్ట్ అది తగ్గిస్తారు.
అండ్ చూడండి, ఇవన్నీ ఆర్గనైజర్స్ అనమాట. శారీస్ కానీ ఇంకా కాస్మెటిక్స్ కానీ ఇవన్నీ ఆర్గనైజ్ చేసుకోవడానికి అయితే భలే ఉంటాయి. ఆన్లైన్లో చూసే వాటికన్నా ఇక్కడైతే క్వాలిటీ నాకు చాలా బాగుంది అనిపించింది. కొంచెం కాస్ట్ అయితే ఎక్కువే చెప్తారు. మనం ఏంటంటే ఆల్రెడీ తెలుసు కాబట్టి మనం తెలుసుకొని ప్రైస్ కంపేర్ చేసుకొని మనం బార్గెన్ చేస్తే వాళ్ళు తగ్గిస్తారు. వాళ్ళు ఫస్ట్ ఎలా అంటే ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ కూడా కాస్ట్ ఎక్కువ చెప్తారు. కానీ మనం ఏంటంటే వాటిని అడిగి లేదు ఆన్లైన్లో ఇంత ఉంది కదా నువ్వు ఎందుకు ఇంత చెప్తున్నావు అంటే వాళ్ళు ఆటోమేటిక్గా తగ్గిస్తారు. ఇదైతే అతను త్రీ హండ్రెడ్ అలా చెప్తున్నారు. ఏమైనా ఆర్నమెంట్స్ కానీ బ్యాంగిల్స్ కానీ పెట్టుకోవడానికి బాగుంది. అండ్ ఇవైతే ఉన్నాయి కదా, ఈ ఫోర్ పీస్ సెట్స్ అయితే ఫోర్ హండ్రెడ్. ఇంకా ఇలాంటివి త్రీ పీస్ సెట్స్ కూడా ఉన్నాయి, అవి త్రీ హండ్రెడ్ అలా చెప్తున్నారు. ఇంకా అలాగే కాదు, ఇంకా మేము తగ్గిస్తాము, డ్రెస్సెస్ పెట్టుకునే ఆర్గనైజ్ చేసుకునేవి కూడా అవన్నీ తగ్గిస్తాము అని చెప్తున్నారు అనమాట నాకు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ చైన్స్ చిన్న చిన్న లాకెట్స్తో, ఇవైతే ఒకటి ఫిఫ్టీ రూపీస్ అలా చెప్పారు. బాగుంటాయి సరదాగా అలా వేసుకోవడానికి. అండ్ ఈ నైట్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి కదా, టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ రేంజ్లో అలా అయితే ఉన్నాయి. షార్ట్ నైట్ అయితే టూ హండ్రెడ్, ఇలా హాఫ్ ప్యాంట్ ఇలా సెట్ అయితే టూ ఫిఫ్టీ చెప్పారు. అదే ఫుల్ ప్యాంట్ అయితే త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా చెప్పారనమాట. అవైతే ఆ రేంజ్లోనే ఉంటాయి, క్వాలిటీ కూడా బాగుంటాయి అన్నమాట. దాదర్లో మాత్రం అమ్మాయిలకి కావాల్సిన చాలా చాలా కలెక్షన్స్ ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే వెస్ట్రన్ వేర్ చాలా తక్కువ దాదర్లో. నార్మల్ ట్రెడిషనల్ వేర్ ఇలా మనకి ఏమైనా పార్టీ వేర్స్ అయితే చాలా దొరుకుతాయి. మనం అనుకున్న కాస్ట్ కన్నా ఇంకా తక్కువ రేటుకే దొరుకుతాయి. ఏంటంటే మనకి తెలియాలి ఎలా ఎంతకి బార్గెన్ చేయాలి, వాళ్ళు ఎంతవరకు తగ్గిస్తారు, మనం కొంచెం వాటి గురించి తెలుసుకొని అయితే మనం అడిగితే వాళ్ళు తగ్గిస్తారు. అండ్ ఇవి ఉన్నాయి కదా ఈ టాప్స్, జీన్స్ మీద టాప్స్, ఇవైతే ఒకటి టూ హండ్రెడ్ అలా చెప్పారు. చాలా అంటే చాలా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది, చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి ఏంటంటే ఎలాస్టిక్ వన్, ఎలాస్టిక్వి ఎవరైనా ఏ సైజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు, ప్రాబ్లమే లేదు. అండ్ బ్యాంగిల్స్ కూడా భలే ఉన్నాయి అసలు. బ్యాంగిల్స్ అయితే మంచి మంచి కలెక్షన్ అయితే ఉన్నాయి. హ్యాంగ్ చేసినవి, సైడ్ బ్యాంగిల్స్ హ్యాంగ్ చేసినవి ఉన్నాయి కదా, ఇవైతే ఓన్లీ ఫోర్ బ్యాంగిల్స్ అయితే టూ హండ్రెడ్ అలా చెప్పారు. ఇంకా తగ్గిస్తారనమాట, వాళ్ళు అడిగినంత అయితే మనం ఇచ్చేయక్కర్లేదు. అండ్ ఇవి చూడండి వైట్ పర్ల్స్వి భలే ఉన్నాయి కదా అసలు, బ్యాంగిల్స్ అయితే సూపర్గా ఉన్నాయి. అండ్ ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన నైటీలు, అసలు నైటీలతోనే స్టార్ట్ అవుతుంది ఆడవాళ్ళకి కదా. నైటీలు అయితే మాత్రం దాదర్లో చాలా తక్కువ కాస్ట్. Mumbai లో చాలా ప్లేసెస్లోని నైటీస్ అయితే చాలా తక్కువ కాస్ట్ అనమాట. టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ రేంజ్లోనే ఉంటాయి. మా మమ్మీ కానీ వచ్చారంటే పక్కా నైటీలు కొనుక్కొని తీసుకెళ్తారు. ఎందుకు మమ్మీ ఇక్కడ కొనుక్కుంటావు అంటే, లేదు లేదు Mumbai లోనే నాకు నచ్చుతాయి, క్వాలిటీ చాలా బాగుంటాయి అని వచ్చినప్పుడల్లా ఒక ఎనిమిది నైటీలను కొనుక్కుంటారు మా మమ్మీ అయితే. డ్రెస్సెస్కి బ్లౌజెస్కి హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, ఇక్కడ చూడండి చాలా చాలా వెరైటీ ఆఫ్ హ్యాంగింగ్స్ అయితే ఉన్నాయి. ఇవి చాలా మళ్ళీ తక్కువ కాస్ట్. ఎలా అంటే ఒక సెట్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఒక two hundred three hundred range వరకు కూడా ఉన్నాయి. ఏంటంటే స్టెప్స్ ఉంటాయి, పెద్ద ఎక్కువ స్టెప్స్ ఉంటాయి కదా, అలాంటివి ఉంటాయి. అండ్ ఏ కలర్ అయినా ఏ డ్రెస్ మీదకైనా సెట్ అయ్యేవైతే అన్నీ ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి, మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటాయి ఇక్కడ మాత్రం.
అలా చెప్పుకుంటూ పోతే Dadar మార్కెట్లో అయితే ఇంకా చూపించాలంటే ఒక వీడియో సరిపోదు. చాలా చాలా పార్ట్స్ అయితే చూపించాలి. అన్నీ దొరుకుతాయి దాదర్లో. చూడండి, ఇక్కడ స్కార్ఫ్ బొమ్మలు కట్టేసి భలే క్యూట్ అనిపించింది. సో నేను వీడియో అయితే అలా తీసాను, భలే ఉన్నాయి. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ ఇందాక చూపించినవే కాకుండా ఇక్కడ కూడా వేరే కలెక్షన్, ఇవి కూడా టూ హండ్రెడ్ రూపీసే. అండ్ ఇవి కూడా అయితే టూ హండ్రెడ్ రూపీసే అనమాట. హ్యాండ్ బ్యాగ్స్ అయితే దాదర్లో తక్కువ కాస్ట్, మంచి మంచి కలెక్షన్ దొరుకుతుంది. ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి. మనము ఈ ఈ వీక్ వెళ్ళామనుకో, మళ్ళీ ఒక టూ వీక్స్ తర్వాత వెళ్తే వేరే టైప్స్ ఆఫ్ హ్యాండ్ బ్యాగ్స్ దొరుకుతాయి. అన్ని మోడల్స్ ఉంటాయి, చాలా తక్కువ కాస్ట్, యూజ్ అండ్ త్రోకి అయితే భలే ఉంటుంది, క్వాలిటీ బాగానే ఉంటాయి. అండ్ ఇక్కడ బ్యాండ్స్ చూడండి, భలే ఉన్నాయి కదా చిన్నపిల్లలకి పెట్టుకోవడానికి. నాకు ఇవన్నీ చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే మా లియో అమ్మాయి అయినా బాగుండు, ఇవన్నీ చక్కగా వాడికి వేసి రెడీ చేద్దును అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, అబ్బాయిని రెడీ చేయలేము. ఇవన్నీ ఒకటి ఫిఫ్టీ రూపీస్ అలా చెప్పారు. హ్యా ఈ హెయిర్ బ్యాండ్స్ అన్నీ ఒక్కొక్కటి ఫిఫ్టీ. అండ్ క్లిప్స్ కూడా స్టోన్ క్లిప్స్ ఉంటాయి కదా, అవి ఫిఫ్టీ. అండ్ నార్మల్ క్లిప్స్ ఇటు సైడ్ కనిపిస్తున్నాయి కదా, నేను హ్యాండ్ పెట్టాను, అవన్నీ అయితే ఫిఫ్టీకి త్రీ క్లిప్స్. నేను వైజాగ్ వచ్చినప్పుడు నా క్లిప్స్ పాడైపోయాయని చెప్పి కొనుక్కుందామని ఒక షాప్కి వెళ్తే నార్మల్ క్లిప్పే ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. నేను అనుకున్నాను, అబ్బా Mumbai లోనే బెటర్, చాలా తక్కువ రేటు. వైజాగ్ వచ్చినప్పుడు అయితే నాకు ఇలాంటివి కొనడానికి అస్సలు మనసప్పదు. ఇవన్నీ అంటే Mumbai లో చాలా తక్కువ కాస్ట్కి దొరుకుతాయి కదా, ఎందుకంటే ముంబై ఇటువైపు నుంచి అవన్నీ మన సైడ్ వస్తాయి. సో ఇక్కడే కొనుక్కుంటే బెటర్ కదా Mumbai లోనే అని అనిపిస్తాయి. అండ్ మంచి మంచి లెహెంగా సెట్స్, పార్టీ వేర్స్ భలే ఉన్నాయి. అలా షాప్ ముందు అయితే అలా హ్యాంగ్ చేసి ఉన్నాయి. నైట్ టైం చాలా బాగా కనిపించాయి అని చెప్పి అలా వీడియో అయితే తీసుకున్నాను. అండ్ ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి కదా, ఇవైతే ఒకటి థర్టీ రూపీస్ అలా చెప్పారు. చా నా దగ్గర ఆల్రెడీ చాలా ఉన్నాయి. నాకైతే ఇయర్ రింగ్స్ అంటే చాలా చాలా ఇష్టము. సో ఆల్రెడీ నా దగ్గర ఉన్న మోడల్స్ ఉన్నాయని చెప్పి నేనైతే తీసుకోలేదు. ఒకటి థర్టీ రూపీస్కి అసలు నార్మల్గా థర్టీ రూపీస్కి దొరకే దొరకట్లేదు. ఇప్పుడు ఏంటంటే ఏవైనా మినిమం ఫిఫ్టీ రూపీస్ అయిపోయి, కానీ దాదర్లో అదే తక్కువ కాస్ట్కి మంచి మంచి కలెక్షన్ అయితే భలే దొరుకుతాయి. ఇక్కడ కూడా ఫ్రాక్స్ అయితే ఉన్నాయి కదా, ఇవి కూడా త్రీ హండ్రెడ్ అలా చెప్పారు. అలానే ఉంటాయి. మనం ఏంటంటే తెలుసుకోవాలి, తెలుసుకొని బార్గెన్ చేసుకుంటే చాలా తక్కువ కాస్ట్కి అన్నీ దొరుకుతాయి. అండ్ పక్కనైతే జీన్స్ మీద టాప్స్ ఉన్నాయి, అవి అయితే టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలా చెప్పారు. అలాగే చెప్తారు కానీ టూ హండ్రెడ్కి అయితే ఇస్తారు పక్కగా, నాకు తెలుసు. ఎందుకంటే చాలా డేస్ నుంచి చూస్తున్నాం కదా, ఆల్రెడీ కనుక్కోవడం వల్ల అవి అయితే టూ హండ్రెడ్కి అలా ఇస్తారు. వీడియో అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారా? వీడియో అయితే అప్పుడే అవ్వలేదండి, ఇంకో పార్ట్ ఉంది. అదంతా కలిపి ఒకే వీడియోలో చూపించాలంటే చాలా కష్టం. సో ఇంకా వేరే పార్ట్లో అయితే ఇంకా Dadar flower market, fruits market, ఇంకా చిన్నపిల్లల బట్టలు అవన్నీ కాస్ట్తో అయితే మీకు చూపిస్తాను, భలే ఉంటుంది. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి దాదర్ స్టేషన్కి వచ్చాము. దాదర్లో ఏంటంటే ప్రతిదీ క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. మనకి అయితే కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటుంది. స్టార్టింగ్లో అయితే మేము ఎప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయి అందరినీ అడిగి అలా మారేవాళ్ళం ట్రైన్స్. వెస్టర్న్ రైల్వే కింద వేరే సపరేట్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి, అండ్ సెంట్రల్ లైన్ వైపు సపరేట్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఇంతకుముందు ఏంటంటే వెస్టర్న్ వన్ టూ సిక్స్, మళ్ళీ సెంట్రల్ వన్ టూ సిక్స్ అని ఉండేది. ఇప్పుడు అలా కాకుండా నార్మల్ ప్రతి వన్ టూ సిక్స్ ఏమో వెస్టర్న్ అని, లేదంటే సెవెన్ నుంచి సెంట్రల్ అని, అలా ఎగ్జాక్ట్ నేను చెప్పట్లేదు, అలా ఇప్పుడు పెట్టేశారు. సో ప్రతి కన్ఫ్యూజన్ లేదు. ఇక జనాలు అయితే మనం టెన్ అయినా లెవెన్ అయినా ఇలానే ఉంటారు. ట్రైన్స్ చూడండి ఎంత రష్ ఉందో. నార్మల్గా అయితే మేము బండి మీద వెళ్ళిపోతాం, ఎందుకంటే దాదర్ మాకు ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు. కాకపోతే మీకు ఇది ఎలా ఉంటుంది, ఎలా వెళ్ళాలి అని చూపిద్దామని ఇలా ఈసారి అయితే లోకల్ ట్రైన్లో వచ్చాము. ఇంత రష్ ఉండేసరికి మా హస్బెండ్ ఏమో నార్మల్ కంపార్ట్మెంట్లో వెళ్ళిపోయారు, నేనేమో లేడీస్ కంపార్ట్మెంట్ ఎక్కేసాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు.